యూట్యూబ్ వేసి నమస్కారం అండి. బాపంపల్లి సారీస్ బాపట్ల. ఇప్పుడు ఈ వర్క్లు అనేది ఏంటంటే కంప్యూటర్ వర్క్లు ప్లస్ వెయిట్లెస్ షిఫాన్స్ కానీ, షిఫాన్ మీద కానీ, లేజర్ మీద కానీ, జార్జెట్ మీద కానీ, ప్లస్ నెట్ మీద కానీ అన్నీ ఏదైనా ఉండొచ్చు దీంట్లో.
ఓకే.
ఇవి స్పెషల్ ఐటమ్ ఇస్తున్నారు మీకు. ఎన్ని కాస్ట్లీ ఐటమ్స్ నీళ్ళు 1500 రూపాయల శారీ కూడా దీంట్లో 2000 రూపాయల శారీ కూడా వస్తుంది. దీంట్లో ఏదొచ్చినా సరే మీకు రేట్ ఒకటే వస్తుంది, 1004 వస్తాయండి.
1000కి 4. ఓకే.
1004 వస్తాయి. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కంప్యూటర్ వర్క్ వస్తుంది అన్నమాట. ఇవన్నీ శారీ మొత్తం కంటిన్యూగా ఇలానే వచ్చేస్తుంది, వర్క్ వచ్చేస్తుంది.
ఆహా.
బార్డర్ ప్యాచ్ వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుంది అన్నమాట.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టైల్ వస్తుంది. వర్క్ ఉంటే వర్క్ వస్తుంది, బార్డర్ ప్యాచ్ ఉంటే ప్యాచ్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి హాఫ్ ఆఫ్ అండి. ఇది వచ్చేసరికి
ఆహా. లంగా ఓనీ టైప్ అన్నమాట.
లంగా టైప్ వస్తుంది.
ఆహాహా.
ఇది స్టెప్స్కి ఇది వస్తుంది. ఇది బ్లౌజ్ స్టెప్స్కి ఇదే వస్తుంది. బ్రాస్ ప్యాచ్ ఇస్తారు.
ఓకే.
Blouse special gold colour వచ్చింది.
any 4 అండి. ఎనీ 4 సెలెక్ట్ చేసుకుంటే 1000 రూపీస్.
ఎన్ని 4 సెలెక్షన్ చేసుకోవచ్చు. కంప్యూటర్ వర్క్ ఇది.
నైస్.
ఇలాంటి వాటి అన్నిటికీ రన్నింగ్ బ్లౌజ్ ఇస్తారండి. ఈ కాంట్రాస్ట్ సపోజ్ ఇది కాంట్రాస్ట్ వచ్చింది లంగా, ఇది half and half model, purple matching వస్తుంది దీనికి.
ఓకే.
స్టెప్స్కి ఎలా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడు. అంటే లెవెండర్ బ్లౌజ్ ఇస్తాడు. పైకి వచ్చేసరికి మన మస్టర్డ్లో పళ్ళు వస్తుంది అనమాట. ఫుల్ వర్క్
ఓకే.
ఇది వస్తుంది బ్లౌజ్. ఇది ఫుల్ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు దీనికి,
వర్క్ బ్లౌజ్ అండి. గోల్డ్ కలర్లో ఉన్నటువంటి వర్క్ బ్లౌజ్ అన్నమాట.
వర్క్ బ్లౌజ్.
ఆహాహా.
శారీ మొత్తం వచ్చేసరికి హాఫ్ హాఫ్, half work purple, half work yellow colour,
ఆహా. లంగా ఓని type, yellow colour, mustard yellow వచ్చింది.
lavender patch వస్తుంది, బెనారస్ ప్యాచ్ వస్తుంది With work.
okay. ఆహా. Okay.
Blouse వచ్చేసరికి సేమ్
ఆహా.
సేమ్ అదే కాన్సెప్ట్లో వర్క్ వస్తుంది.
లీఫీ డిజైన్ అండి. నైస్.
ఇలా వర్క్ వస్తుంది, జరీ వర్క్ పర్పుల్లో.
ఓకే.
దీంట్లోనే
మంచి green colour combination with heavy work అండి.
full work వస్తుంది, విత్ హెవీ వర్క్ వస్తుంది.
మిర్రర్తో ఉన్నటువంటి బార్డర్ కూడా వస్తుంది. And next 3 colour combinations.
ఇది ప్యూర్ వెయిట్లెస్ షిఫాన్ మీద మోడలింగ్ అనమాట. ఇది
ఓకే.
విత్ వర్క్ అనమాట, డబుల్ ప్యాచ్తో వస్తుంది. కింద కూడా బార్డర్ ప్యాచ్ వస్తుంది అనమాట.
ఓకే. అండ్ హ్యాండ్ వర్క్తో వచ్చినటువంటి శారీ అండి, చాలా బాగుంది.
హాఫ్ వర్క్ నెట్ వస్తుంది, హాఫ్ మగ్గం వర్క్ షిమ్మర్ వస్తుంది, షిమ్మర్ అంటారు.
ఓకే. రిమైనింగ్ అంతా కూడా లైక్ బ్రాసో టైప్లో వస్తుంది, షిమ్మర్. ఆహాహా. ఓకే.
హ్యాండ్ వర్క్ టోటల్ మగ్గం వర్క్ అనేది.
నైస్. నైస్.
నీళ్ళు చీర కొనాలంటే 2000 రూపాయలు అవుతుంది. సేమ్ అదే కాన్సెప్ట్లో కలర్ మార్క్,
ఆహా.
సేమ్ అదే షిమ్మర్ వస్తుంది.
ఓకే.
ఈ పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ కంపల్సరీ అన్ని బ్లౌజులు వస్తాయండి. ఇది ప్యూర్ లేజర్ మీద
ఓకే.
Hand work total.
ఇది హాఫ్ వర్క్ నెట్ వస్తుంది, హాఫ్ వర్క్ షిమ్మర్ వస్తుంది.
ఓకే.
టోటల్ మగ్గం వర్క్.
ఆహా!
సేమ్ అదే కాన్సెప్ట్లో హాఫ్ హాఫ్లో మీరు దీన్ని కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు మనం.
గ్రీన్.
ఇది వచ్చేసరికి ఈ నెట్ వచ్చేసరికి మోడల్ చేస్తుంటారు, లోపల వచ్చేసరికి ఈ shimmer work separate patch modelling చేసుకోవచ్చు. ఇది ఈ షిమ్మర్ ఫ్యాబ్రిక్ మన ఫ్రాక్ అని కుట్టచ్చు.
హ్మ్. అవును. కస్టమైజేషన్‌కి దేనికైనా కూడా బావుంటుంది.
దీనికి
బ్రిక్ కలర్ అండి.
షిమ్మర్ మీద టోటల్ మగ్గం వర్క్.
ఓకే.
ఇది 2000 రూపాయల శారీ ఉంటుంది విడిగా మనం కొనాలంటే.
ఆ!
ఇది అంతే సేమ్
మరొక super colour. Okay.
Computer work ఇది.
నైస్.
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది.
ఆహాహా! ఓకే. మరొక ఆ!
షిఫాన్ మీద జరీ వర్క్ వస్తుంది. అది శారీ మొత్తం కంటిన్యూగా వర్క్ వస్తుంది.
ఓకే. ఆ! మరొక రేర్ కలర్ అండి.
ఇది బెనారస్ ప్యాచ్ వస్తుంది With work.
Okay. Next colour combination.
మస్టర్డ్లో computer zari work వస్తుంది, కాపర్ జరీ వర్క్ వస్తుంది.
ఆహా! ఓకే.
ఫీల్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది ఇది.
ఓకే.
లైక్రా ఫినిష్ అంటారు దీన్ని. శారీ మొత్తం ప్లెయిన్, కింద బార్డర్ ప్యాచ్ వస్తుంది.
ఆహా! ఓకే. స్నఫ్ కలర్‌లో మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇస్తారు దీనికి. ఇది బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్,
ఓకే. నెక్స్ట్ మంచి red colour combination.
Red full work వస్తుంది. ఇది
Okay.
Purple colour
Okay. Okay.
Full work వస్తుంది ఇది.
ఆ!
శారీ మొత్తం కంటిన్యూ వర్క్ ఉంటుంది.
ఓకే.
హోల్సేల్ సేల్ రీసేల్కి అయితే మాత్రం నెంబర్ 1 ప్రాఫిట్ అండి అసలు.
నిజంగా అండి. రీసేల్ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే చక్కగా తీసేసుకోండి.
రీసేల్ వాళ్ళైతే
మీకు మంచి ప్రాఫిట్‌తో చక్కగా మీరు సేల్ చేసుకోవచ్చండి.
ఇది ఒక 25 శారీస్ తీసుకున్నారు అనుకోండి, మనం 10 శారీస్ అమ్మితే ప్రాఫిట్ వచ్చేస్తుంది, ఆడబడి ప్రాఫిట్ వచ్చేస్తుంది, బోనస్ అనమాట.
ఆ! అవును. మిగిలినవి మీకు బోనస్సే అన్నమాట. ఆ!
ఇది ఫుల్ వెయిట్లెస్ 60 గ్రామ్స్ మీద చిప్ వర్క్ అండి. ఇది టోటల్ చిప్ వర్క్ మొత్తం.
ఓకే. ఓకే.
శారీ మొత్తం కంటిన్యూ ప్రింట్ ప్లస్ వర్క్ రెండు ఉంటాయి. ఇది 60 గ్రామ్స్ అండి. ఇది కూడా foil print with foil print, outline work అంటారు దీన్ని.
Okay. ఆ!
శారీ ఇట్లా వస్తుంది.
చాలా బావుంది.
బ్లౌజ్ ఇది పౌచింగ్లో వస్తుంది, గ్రాండ్ పళ్ళు పౌచ్.
ఓకే.
దీంట్లోనే మల్టీ కలర్లో డిజైన్ వేస్తుంది.
గ్రీన్ అండ్ మెరూన్ అండి. ఓకే.
ఫుల్ టోటల్ శారీ మొత్తం చిప్ వర్క్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. సేమ్ ఏదైతే ఏ శారీ సెలెక్షన్ చేసుకోవచ్చు మీరు, ప్రైస్ మాత్రం మారదు,
సేమ్ కాస్ట్ అయితే ఉంటుంది.
సేమ్ కాస్ట్ వస్తుంది.
ఓకే. ఇది కూడా మనకు చిప్ వర్క్ వస్తుంది.
ఫుల్ చిప్ వర్క్ వస్తుంది.
ఓకే.
లోపల శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది.
నైస్.
పళ్ళు పాట అనమాట ఇది.
మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఆహా!
ఇది క్రేప్ అండి ఇది.
ఓకే.
క్రేప్లో చిప్ వర్క్,
ఆహా!
60 గ్రామ్స్ ఫ్యాబ్రిక్ ఇది.
ఆ!
Chip work.
Okay.
Sari వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఆహా!
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే.
3D concept అనేది.
ఆ!
అవుట్లో నుంచి చిప్ వర్క్ వస్తుంది ఇది.
ఓకే.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఆహా!
సేమ్ అదే కాన్సెప్ట్లో మీకు 3D కాన్సెప్ట్లో వస్తుంది. ఫీల్ చాలా స్మూత్ ఉంటుంది అనమాట. ఇలా వస్తుంది sari.
ఓకే. ఆహా!
Foil print with work, aari work plus lace work వస్తుంది. నెట్ ప్యాచింగ్ వస్తుంది. ఇదంతా నెట్ ప్యాచింగ్, నెట్ ప్యాచింగ్ పళ్ళు దగ్గర నెట్ ప్యాచింగ్ వస్తుంది.
ఓకే.
60 grams outline work. ఇది ఫాయిల్ అనమాట. ఇది ఫాయిల్ ప్రింట్.
ఓకే. కలర్ కూడా లైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
సేమ్ అదే కాన్సెప్ట్లో అలా వస్తుంది.
Okay. Multi colour combination.
Different chiffon మీద మోడలింగ్ అనమాట ఇదంతా.
ఆహా!
60 గ్రామ్స్ ఇది. ఇలా వస్తుంది.
ఓకే.
ఇది కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. ఇది బార్డర్.
ఓకే.
సేమ్ అదే కాన్సెప్ట్లో ఫుల్ వర్క్ అండి ఇది. Total Chip work వస్తుంది శారీ మొత్తం.
okay.
హాఫ్ ఆఫ్ ప్యాటర్న్. బ్లౌజ్ వచ్చేసరికి హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే.
సేమ్ అదే స్టైల్లో కలర్ మారుతుంది. టోటల్ యాంటిక్ వర్క్ అండి ఇది. యాంటిక్ చిప్ వర్క్ అంటారు దీన్ని. డబుల్ కలర్
ఆహా! ఓకే.
చిప్స్ మెరవు అనమాట.
ఆ!
60 గ్రామ్స్లో మరొక డిఫరెంట్ టేస్ట్ ఇది.
ఆహా!
బ్లాక్ ఎలా వస్తుంది.
<coughs>
ఇప్పుడు cream colour Black వస్తుంది.
With black. నైస్. మరొక డబుల్ కలర్ కాంబినేషన్ అండి.
సేమ్ ఇదే స్టైల్లో మీకు హాఫ్ హాఫ్ ప్యాటర్న్ కూడా
ఓకే.
చిప్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది half half with foil with sequence.
Okay. మరొక లైట్ కలర్ అండి.
వైట్ మీద డిజైన్ ఇది. వైట్ మీద అవుట్లైన్ వర్క్ అనమాట, చిప్ వర్క్.
ఓకే.
ఇది ఓన్లీ బ్లాక్ స్పెషల్.
నైస్.
60 గ్రామ్స్లో చిప్ వర్క్ వస్తుంది.
ఓకే.
టోటల్ డిఫరెంట్ టేస్ట్ ఇది.
ఓకే.
శారీ మొత్తం ఇలాంటి చెక్స్ వస్తుంది, చెక్స్ మీద అవుట్లైన్ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే.
దాంట్లో మరో కలర్ ఇది maroon combination, black and red.
Okay. ఒక ఫోటో ఫ్రేమ్స్ టైప్లో వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం. ఓకే.
ఇది special item, black, only black.
nice. Okay. మరొకసారి.
Sari మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఆహా!
ఇది double colour,
Okay.
outline work, chip work వస్తుంది. ఇది కంప్యూటర్ వర్క్. ఇది లేజర్ మీద కంప్యూటర్ వర్క్.
ఓకే. డైలీ వేర్ పర్పస్‌కైనా హ్యాపీగా తీసేసుకోవచ్చండి మీరైతే మాత్రం.
రఫ్ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
రఫ్‌గా యూజ్ చేసుకునే దానికైనా కూడా బావుంటాయి.
ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. హాఫ్ వరకు నెట్ వస్తుంది.
ఆ!
స్టెప్స్కి మాత్రం కొంచెం నెట్ వస్తారండి, స్టెప్స్కి నెట్ వస్తుంది.
ఆ!
శారీ మొత్తం అంబోజ్.
ఓకే.
ఇది బ్లౌజ్. ఇది స్పెషల్ ఐటమ్ అనమాట. కలర్స్ కూడా స్పెషల్గా ఉంటాయి. సేమ్ అదే స్టైల్లో హాఫ్ హాఫ్ ఇది ఆయిల్ ప్రింట్ వస్తుంది.
ఓకే. ఫాయిల్ ప్రింట్ వస్తది.
లేజర్ మీద work, computer work,
okay.
sequence, georgette sequence,
And మరొక సూపర్ కలర్ అండి. గ్రే కలర్‌కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
double colour ఇలా వస్తుంది.
ఓకే. ఇది మనకు foil print with work.
Foil మీద కింద కంప్యూటర్ వర్క్ వస్తుంది.
Okay. Next maroon colour combination.
Emboss వస్తుంది. ఇది Emboss with work.
Okay.
దీనిలోనే స్పెషల్ కలర్స్ ఇవన్నీ.
నెక్స్ట్ వచ్చేసరికి సీక్వెన్స్.
ఇలా వస్తుంది ఇందులో.
ఓకే.
చాలా క్లాసికల్గా ఉంటాయి. మీకు ఈ వర్క్లు విడిగా కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది.
మరొక కలర్.
నేను 1500 రూపాయలు ఛార్జ్ చేస్తాను శారీ వచ్చి. ఎంత వర్క్ రావాలంటే ఇది మనం డ్రెస్ అయినా కుట్టించుకోవచ్చు.
అవును.
లాంగ్ ఫ్రాక్ అయినా పనికి వస్తుంది.
కస్టమైజేషన్‌కైనా బానే ఉంటది.
చివరికి ఇప్పుడు ఫ్యాషన్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి అసలు ఆలోచించక్కర్లేదు. టేస్ట్ కలర్స్ ఇది స్పెషల్ ఐటమ్ అండి,
ఓకే.
చాలా క్లాస్గా ఉంటుంది.
హ్మ్.
ఇది పౌచింగ్లో వచ్చేస్తుంది.
ఓకే.
సేమ్ అదే కాన్సెప్ట్లో పళ్ళు పాటు ఇది శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఓకే. ఆహా!
సేమ్ అదే స్టైల్లో ఇది పళ్ళు పాటు ఇది శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. బ్లౌజ్ కూడా మనకు సెల్ఫ్ బ్లౌజే వస్తది.
సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే.
సేమ్ అదే స్టైల్లో మనకి ఫాయిల్ ప్రింట్ 60 grams cloth మీద
ఆహాహా!
ఇలా వస్తుంది.
ఓకే.
డిఫరెంట్ టేస్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇది శారీ వచ్చి ఇలా వస్తుందండి.
ఆహా!
ఇది శారీ చాలా క్లాసికల్, ఇది different taste, new taste, semi crepe sequence, full sequence, 60 grams fabric మీద.
ఓకే. nice. ఆ! ఓకే.
60 గ్రామ్స్ అంటే ఏంటంటే పర్ మీటర్ 60 గ్రామ్స్ ఉంటుంది అన్నట్టు క్యాల్కులేషన్.
ఆ!
గ్రామ్స్ వచ్చేసరికి శారీ మొత్తం 16 కాదు,
ఆ!
శారీ మొత్తం 60 గ్రామ్స్ కూడా వచ్చే ఉన్నాయి. వెయిట్లెస్ షిఫాన్, నారా షిఫాన్ ఉంది, నారా షిఫాన్ 100 గ్రామ్స్ ఉంటుంది.
అవునవును. వెయిట్ లెస్‌గా వస్తాయి. ఆహాహా!
లేదా జేపీ కోట ఉంది, జేపీ కోట 80 గ్రామ్స్ ఉంటుంది.
ఆహా!
టోటల్ డిఫరెంట్. ఇది వచ్చేసరికి హాఫ్ హాఫ్లో యాంటిక్ చిప్స్, ఇది half half antique chips.
ఓకే.
Chips మెరవడం ఉండదు, చిప్స్ మెరవకుండా ఉంటాయి మోడల్స్.
okay. ఆ!
ఇది టోటల్ కరదాన వర్క్ అంటారు, జర్దోసి వర్క్, do drops మీద జర్దోసి వర్క్. ఇది కింద బార్డర్ ప్యాచ్ వస్తుంది.
ఓకే.
ఇది టోటల్ మగ్గం వర్క్, ఇది
ఆ!
మగ్గం వర్క్ వస్తుంది. ఇది ఇలా వస్తుంది అన్న పళ్ళు పాటు ఇలా వస్తుంది.
ఓకే.
నేను చీర కొనాలంటే 2000 రూపాయలు అవుతుంది శారీ కొనాలంటే. ఇది కూడా సేమ్ అదే మగ్గం work, half work net, half work shimmer.
ఓకే. Okay.
సేమ్ అదే style, half work half, half half.
Okay.
Same అదే స్టైల్లో ఇదో టేస్ట్.
ఇది మనకు hand work, complete hand works అండి.
total మగ్గం వర్క్.
చాలా చాలా బాగున్నాయి. సో ఏదైతే శారీస్ కావాలో స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక డిజైన్ అండి, మిర్రర్ వర్క్.
ఇది లైక్రా ఫ్యాబ్రిక్ అంటారు.
ఓకే.
లైక్రా మీద మోడలింగ్ ఇది. శారీ మొత్తం ప్లెయిన్, ఫుల్ వెయిట్ లెస్ వస్తుంది.
ఆహా.
ఈ క్వాలిటీ కింద బార్డర్ లేస్, ఒరిజినల్ లేస్ ఉంటుంది, మిర్రర్ లేస్.
ఓకే.
ఈ మిర్రర్ లేస్ 250 రూపాయలు అయింది. మనం ఇప్పుడు శారీ టోటల్ దాంట్లో ఇచ్చేస్తున్నాం మనం కూడా. సేమ్ ప్లెయిన్ ఫ్యాన్సీ అనమాట. శారీ వచ్చేసరికి ఫుల్ ఫ్యాన్సీ, ఓన్లీ శారీ వరకు రావచ్చు.
ఓకే.
దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి రాకపోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్.
ఓకే.
ఇవన్నీ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే. కాఫీ కలర్ అండి. నైస్. నెక్స్ట్ ఇది మనకు స్కిన్ కలర్ వస్తుంది. కస్టమైజేషన్కి కూడా హ్యాపీ, చక్కగా తీసేసుకోవచ్చు మీరైతే మాత్రం, శారీ పర్పస్కే కాదు.
కస్టమైజ్ బాగుంటుంది.
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ మనకు ఎంబోజ్ డిజైన్తో పాటు embroidery work and chip work వస్తుంది.
ఇది బ్లాక్ బెర్రీ అంటారు ఈ ఫ్యాబ్రిక్ని, బ్లాక్ బెర్రీ అంటారు.
బ్లాక్ బెర్రీ. ఓకే.
హాఫ్ వరకు బ్లాక్ బెర్రీ ఫ్యాబ్రిక్ వస్తుంది, లోపలకి పట్టు కాన్సెప్ట్ వస్తుంది, హాఫ్ వరకు పట్టు వస్తుంది.
ఆహాహా. ఓకే.
ఇది శారీలో వస్తుంది.
రీసేల్ పర్పస్కి అయితే మాత్రం చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే మాత్రం మీకు.
డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి అన్నమాట ఇవన్నీ
ఓకే. మంచి blue colour combination.
with work, computer work.
Okay.
దీంట్లో సేమ్ అదే కాన్సెప్ట్ మీకు హాఫ్ ఆఫ్ ఇది కూడా
ఓకే.
కంప్యూటర్ వర్క్ వస్తుంది, షిఫాన్ వర్క్. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఫ్లవర్ కలర్ వస్తుంది అన్నమాట.
Contrast colour.
Flower colour blouse వస్తుంది.
Okay. Complete contrast colour అండి. ఓకే.
మన కింద బార్డర్ ప్యాచింగ్ ఏది వస్తుందో అది వస్తుంది పింక్, Half half pattern.
ఆహాహా. Okay.
ఇది వచ్చేసరికి నెట్ ప్యాచింగ్ అండి. ఇది మధ్యలో ఉండేది ప్యాచింగ్, ఈ నెట్ ప్యాచింగ్ అన్నమాట.
ఓకే.
ఇదంతా నెట్ ప్యాచ్.
ఓకే.
మన వీడియో కొనాలంటే ఈ చీర వచ్చి 1000 రూపాయల పైన ఉంటుందండి. Different taste, computer work,
Okay. మరొక రేర్ కలర్ ఆనియన్ పింక్లో కొంచెం డార్క్ షేడ్ అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఓకే. అండ్ ఇది మనకు copper zari టైప్లో చెక్స్.
only grey colour work అనమాట. స్పెషల్ అంటే గ్రే కలర్, గ్రే కలర్ వర్క్ చేస్తారు, చిక్ వర్క్,
ఆహాహా. ఓకే.
లేస్తో సీక్వెన్స్.
వర్క్ అండి. ఓకే.
ఇది మొత్తం వచ్చి హాఫ్ వర్క్ నెట్ వస్తుంది. ఇది
నెట్ రిమైనింగ్ అంతా కూడా మనకి ఇలా ఫ్యాబ్రిక్.
ఇలా డ్యూ డ్రాప్స్ అంటారు దీన్ని.
ఓకే.
ఇది lace,
wine colour అండి, లేస్ వస్తుంది.
lace with sequence work,
okay.
net.
Netted వస్తుంది.
Georgette.
Okay.
Georgette sequence.
Green and maroon colour combination with heavy work. Nice.
ఇది మగ్గం Work అండి.
Next. ఆహా!
హాఫ్ వర్క్ నెట్ వచ్చేసిన వర్క్.
ఆ!
అప్పుడు షిమ్మర్ మీద వర్క్ ఇస్తాడు, సగం half work shimmer work.
Okay.
Shimmer work వస్తుంది.
ఆహా!
ఇది మొత్తం టోటల్ మగ్గం వర్క్ అనేది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఆహా!
బ్యాక్.
నైస్.
సేమ్ అదే కాన్సెప్ట్లో మగ్గం వర్క్లోనే హాఫ్ వర్క్ నెట్ వస్తుంది, హాఫ్ షిమ్మర్ వస్తుంది.
ఓకే.
ఇది బ్రిక్ కలర్ ఇది వచ్చేసరికి.
ఓకే.
మెరూన్ కలర్ ఇది.
ఆ!
Computer work with hand touch.
Okay.
ఇది సేమ్ అదే స్టైల్లో వర్క్ మారుతుంది, డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
డార్క్ ఆనియన్ పింక్ అండి.
ఆహాహా!
మెరూన్ కాదు,
ఆనియన్.
షిమ్మర్.
ఓకే. సూపర్ అండి. నిజంగా కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.